హాయ్ అండి, నేను ఈరోజు వంకాయ పుల్లగూర చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. నేను ఎలా చేస్తానో చూపించేస్తాను. ముందు వంకాయలు కోసుకొని ముక్కలు చేసుకొని వాటర్లో వేసుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్నానండి, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని తగినన్ని వేస్తున్నాను. కొద్దిసేపు యాగనిద్దాము. కొద్దిసేపు యాగనిచ్చినానండి, రెండు రెండు నిమిషాలు. ఉల్లిపాయ ముక్కలు చేసేసాను. ఇందులోకి ముక్కలు చేసి వంకాయలు వేస్తున్నానండి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి, కొద్దిగా ఉప్పు వేసేసి కలుపుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. రెండు నిమిషాలు వేగినాయండి. ఇప్పుడు ఈ టమోటాలు వేసేసుకుందామండి ముక్కలు చేసి. కొద్దిగా చింతపండు, తగినంత వాటరు ఒకసారి కలుపుకుందామండి. అంతా కుక్కర్ పెట్టేసి ఒక మూడు విజిల్లు రానిచ్చేస్తాము. చూడండి, వంకాయ ఉడికిందండి. ఇప్పుడు పులగూర ఇట్లా నింపుకుంటున్నాను. ఎక్కువ మెత్తగా నింపుకోకూడదండి, ఒకరు కచ్చా పిచ్చిగా ఉంటే బాగుంటుంది. మెదిగేసిందండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. తగినంత ఆయిల్ పోపుకి, కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ అండి ముక్కలు చేసుకుని వేసుకున్నా, కరివేపాకు. ఎర్రగా యాగనిద్దామండి. చూడండి, పోపు ఇలా ఏగింది. ఈ పుల్లకూర అనేది ఇందులోకి వేసేసుకున్నామండి.
ఒక్క నిమిషం ఉడకనిద్దామండి. చూడండి, ఒక నిమిషం ఉడికేసింది. ఇంకా స్టవ్ కట్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి పులిగూర. వంకాయ పులిగూర ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.